అందరికీ నమస్కారం. ఈ యొక్క వీడియోలో ఒక సంజీవిని లాంటి ఆకుని మీకు పరిచయం చేయబోతున్నానండి. ఎందువల్ల ఈ సంజీవిని లాంటి ఆకు అని మీకు అంటున్నానంటే, ఈ ఆకు గురించి ఆయుర్వేద గ్రంథాల్లో ఏమి వ్రాయబడి ఉందంటే, ఈ యొక్క ఆకు యొక్క రసం ప్రతిరోజు ఉదయాన్నే తాగారు అంటే వందేళ్ల పాటు ఎలాంటి జబ్బులు రోగాలు లేకుండా సంపూర్ణ ఆరోగ్యవంతులుగా జీవిస్తారు. అలాగే ఆయుష్ కూడా పెరుగుతుందని చెప్పి ఆయుర్వేద గ్రంథాల్లో దీని గురించి వ్రాయబడి ఉందండి. ఇది వాస్తవం, యథార్థం. ఈ ప్రకృతిలో ఎన్నో రకాల మొక్కలు ఉన్నప్పటికీ ఆయుష్ని పెంచే మొక్కల్లో ఇదే ముందు వరుసలో ఉంటుంది. ఎలాంటి జబ్బులు ఉన్నా కూడా జబ్బులన్నీ తగ్గిపోతాయి, కొత్త జబ్బులు కూడా రావు. అంతటి శక్తివంతమైన వనమూలిక ఈ యొక్క వీడియోలో మీకైతే పరిచయం చేయబోతున్నాను. కానీ మీరు దీన్ని చూసినప్పుడు అరే ఇదే కదా మాకు తెలుసు కదా, ఇది మా ఇంటి చుట్టుపక్కల ఉంది కదా, ఇందులో ఇంత విశేషం ఉందా, ఇందులో ఇంత ఔషధోపయోగములు ఉన్నాయా, దీన్ని వాడుకుంటే మేము ఎంత ఆరోగ్యంగా ఉంటామా అని మీకు ఒకంత ఆశ్చర్యం కలగచ్చు. కానీ దీన్ని కనుక మీరు ప్రయత్నం చేశారు అంటే ఖచ్చితంగా మంచి ఫలితం అయితే ఉంటుంది. అలాగే ఈ యొక్క ఆయుష్ని పెంచే ఒక ఒకటే కాకుండా రోగాలు తగ్గించే శక్తే కాకుండా ఎన్నో రకాల సమస్యలు జబ్బులు కూడా తగ్గించే మొక్క ఈ మొక్క అని చెప్పి మన ఆయుర్వేద గ్రంథాల్లో దీని ప్రస్తావన అయితే ఉంది. అలాగే తాళపత్ర గ్రంథాల్లో కూడా, మూలికా తంత్రాల్లో కూడా దీని గురించి చాలా బాగా వ్రాయబడి ఉంది. ఇప్పుడు ఆ మొక్క ఏంటి, అది ఎలా ఉంటుంది, ఎలాంటి ప్రదేశంలో ఉంటుంది, ఇవన్నీ కూడా మీకైతే నేను చెప్తాను. దయచేసి ఎవరైనా మన యొక్క ఛానల్ని మొట్టమొదటిసారి చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, ఈ యొక్క వీడియోని షేర్ చేయండి. ఈ యొక్క వీడియో మీకైతే చాలా బాగా ఉపయోగపడుతుంది. దయచేసి ఈ మొక్క చూసి తక్కువ అంచనా వేయకుండా చివరి వరకు చూడండి, వీడియో అద్భుతంగా ఉంటుంది. చూడండి, కొంచెం నీళ్ళు ఉన్నాయంటే ఈ మొక్క విపరీతంగా కనిపిస్తూ ఉంటుంది. కొంచెం నీళ్ళు ఉన్నాయంటే చాలు, ఇక ఈ మొక్క మనకి ఎక్కడ పట్టినా అక్కడ కనిపిస్తూనే ఉంటుంది. ఇదండి మొక్క. అదిగో తెల్ల పువ్వు ఉంది చూడండి, ఈ మొక్క చూస్తున్నారా? తెల్లటి ఒక పువ్వు. అంటే ఈ ఈ ఆకుల్లో మీకు అది సరిగ్గా కనపడుతుందో లేదో సరిగా చూడండి. ఇది చూసారు కదా, దీని కాండం ఆ మాదిరిగా ఉంటుంది. పూలు ఆ విధంగా తెల్ల పూలు ఉంటాయి.
అదండి, దీన్ని గుంట గలగరాకు అంటారు. గుంట గలగరాకు దీన్ని సంస్కృతంలో భృంగరాజ అంటారు. అంటే ఈ భృంగరాజ అనగానే మీకు వెంటనే గుర్తొస్తుంది ఏంటంటే ఇది తల వెంట్రుకలకి బాగా పనిచేస్తుంది కదా అనే ఆలోచన మీకు ఈ పాటికే వచ్చే ఉంటుంది. కానీ ఒక తల వెంట్రుకలకే కాదండి, ఇది ఎన్నో రకాల సమస్యలను కూడా తగ్గిస్తుంది. అదిగో ఇప్పుడు ఒకసారి క్లియర్గా చూడండి ఇది. మరి దీనివల్ల చాలా రకాల ఉపయోగాలు ఉన్నాయండి. ఆ ఒక్క ఉపయోగాలు ఏంటో ఒకసారి వరుస క్రమంలో మనమైతే చూద్దాం. మరి చుండ్రుకి ఇది చాలా బాగా పనిచేస్తుందండి. ఎవరైతే చుండ్రు సమస్యతో బాధపడుతున్నారో వారు దీని యొక్క పత్రాలు, ఆకులు తీసుకొని నూరి దీన్ని నూనెలో వేసి బాగా కాచి వడగట్టి తలకంటించినట్లయితే తలలో ఉన్న చుండ్రు అదంతా పూర్తిగా తగ్గిపోవటమే కాకుండా తలలో ఉన్న కురుపులు, వెంట్రుక సమస్యలు ఇవన్నీ పూర్తిగా నశిస్తాయి. ఇక గజ్జి, చిడుమ, దురద ఈ సమస్యలకి ఈ గుంటగలగరాకు ఆకులను తీసుకొని దీన్ని కర్పూరంతో కర్పూరంతో నూరి చర్మం పైన అంటిస్తూ ఉన్నట్లయితే దీర్ఘకాలికంగా మనల్ని బాధ పెడుతున్న గజ్జి, చిడుము, దురదలు ఇవన్నీ కూడా పూర్తిగా తగ్గిపోతాయి. ఇక వెంట్రుకలు బాగా పెరగాలి అంటే ఇక దీన్ని మించిన మొక్క ఏది ప్రకృతిలో లేదు అని చెప్పొచ్చు. దీని యొక్క ఆకులను తీసుకొని బాగా దంచి రసం తీసి నువ్వుల నూనెలో వేసి బాగా కాచి రోజు తల వెంట్రుకలకు అంటిస్తున్న, కుదుళ్ళు వరకు అంటిస్తున్న ఆ వెంట్రుకలు బాగా పెరగడమే కాకుండా రాలటం అంటూ ఉండదు. ఒక్క వెంట్రుక కూడా మీ తలలో రాలదండి. అలాగే తల వెంట్రుకలు కూడా బాగా నల్లగా నిగనిగలాడుతూ ఉంటాయి. ఇక ఎలర్జీలు, శరీరం పైన ఏదైనా సరే ఎలర్జీలు ఉన్నట్లయితే ఈ యొక్క ఆకుల రసం అనేది ఒక ఒకటి లేదా రెండు స్పూన్లు ఉసిరికాయ, తానికాయ, కరక్కాయ ఈ మూడు ఫలాలతో కలిపి అలాగే కొంచెం తేనె వేసి తీసుకుంటూ ఉన్నట్లయితే శరీరం పైన ఉన్న ఎలర్జీలు అలాగే అన్ని రకాల చర్మ వ్యాధులకు కూడా ఇది చాలా బాగా పనిచేస్తుందండి. ఇక కామెర్లు, పూర్వకాలంలో కామెర్లు వ్యాధితో ఎవరైనా సరే బాధపడుతున్నట్లయితే ఆ గ్రామాల్లో ఉన్న మూలికా వైద్యులు ఈ గుంటగలగరాకు యొక్క రసాన్ని ఒక రెండు స్పూన్లు మోతాదుగా రోజుకి రెండు లేదా మూడు సార్లు తాపిస్తూ ఉండేవాళ్ళు. అలా చేయడం ద్వారా కామెర్ల వ్యాధి పూర్తిగా నయమైపోయేది. అది ఏ కామెర్ల వ్యాధి అయినా సరే తగ్గించడంలో ఈ మొక్కను మించిన మొక్క ఏది లేదు అని చెప్పొచ్చు. ఇక బోధకాలు, బోధకాలు సమస్యతో ఎవరైనా సరే బాధపడుతున్నట్లయితే ఈ గుంటగలగరాకు యొక్క మొక్కను తీసుకొని మెత్తగా నూరి నువ్వుల నూనెతో కలిపేసి దీన్ని బోధకాల పైన లేపనం చేస్తున్నట్లయితే ఆ యొక్క వాపు, నొప్పి, బాధ ఇదంతా కూడా పూర్తిగా తగ్గిపోతుంది. ఇక గాయాలు, తెగిన గాయాలు సమస్యతో లేదంటే పుండ్ల సమస్యతో ప్రమాదవశాత్తు ఏదైనా గాయాలు గనక అయినట్లయితే దీని యొక్క ఆకుల్ని తీసుకొని రోట్లో వేసి బాగా దంచి రసం తీసి ఈ రసాన్ని పుండ్లకి, గాయాలకి గనక రాస్తూ ఉన్నట్లయితే ఆ ప్రమాదం జరిగినప్పుడు గాయమయ్యే రక్తం కారుతూ ఉంటుంది. ఆ రక్తం కూడా వెంటనే ఆగిపోతుందండి. అంత బాగా పనిచేస్తుంది. ఇక కంటి శుక్లాలు అంటే కంటిలో శుక్లాలు ఉండి లేదంటే కంటి చూపు బాగా పెరగాలి అనుకునేవారు, మందగించిన వారికి కళ్ళల్లో ఏదైనా పొరలు ఏర్పడినా కూడా ఇది బ్రహ్మాండంగా పనిచేస్తుందండి. ఎలా అంటే దీని యొక్క గుంటగలగరాకు యొక్క వేరుని తీసుకోవాలి. ఈ వేరు తీసుకొని శుభ్రంగా నీళ్లు పెట్టి కడిగి ఇందులో చిటికెడు సైంధవ లవణం, దీన్ని రాతి ఉప్పు అని కూడా అంటారు, దీంతో మెత్తగా నూరి దీన్ని ఈ యొక్క వేరుని సైంధవ లవణంతో మెత్తగా నూరి దీన్ని కాటుకలాగా కళ్ళ రెప్పలకు పెడుతూ ఉండాలి. ఈ రకంగా చేసినట్లయితే కంటి శుక్రాలు ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా ఏర్పడ్డ పొరలు అవన్నీ తొలగిపోయి శుక్రాలు అనేవి పూర్తిగా తొలగిపోయి కంటి చూపు బాగా మెరుగుపడుతుంది. అలాగే అన్ని రకాల కంటి సమస్యలు కూడా పూర్తిగా తగ్గిపోతాయి. ఇక సర్పి సర్పి అనబడే ఒక రకమైన రోగం ఉంటుంది. ఇది పుండ్లు అలాగే రకరకాలుగా చీము గారుతూ ఉంటాయి. ఇలా కొన్ని మచ్చలుగా ఉంటాయి. ఇందులో రకాలు ఉంటాయి. మరి చిన్నపిల్లల్లో ఈ ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఇలాంటి వాటికి ఈ గుంటకలగరాకు యొక్క రసం తీసుకొని ఇందులో ఉమ్మెత్తాకు యొక్క రసం కలిపి ఇందులో కొబ్బరి నూనె కలపాలి. గుంటకలగరాకు యొక్క రసం, ఉమ్మెత్తాకు రసం, కొబ్బరి నూనె ఈ మూడు కలిపేసి ఇందులో చిటికెడు పసుపు కలిపేసి దీన్ని ఎక్కడైతే ఆ సర్పి సమస్య, పుండ్లు, మచ్చలు ఇలా ఉన్నాయో అక్కడ రాస్తూ ఉండాలి. ఇలా రాయటం ద్వారా ఆ సర్పి కూడా పూర్తిగా తొలగిపోతుంది. ఇంకా ఈ యొక్క గుంటకలగరాకు యొక్క రసం తీసుకొని, అంటే పచ్చి యొక్క ఆకుల రసాన్ని తీసుకొని దీన్ని రాత్రి పడుకోబోయే ముందు ఎవరైతే బానపొట్ట సమస్యతో బాధపడుతున్నారో, బొడ్డు చుట్టూ అంటే నాభి చుట్టూ కొవ్వు సమస్యతో బాధపడుతున్నారో అలాంటి వాళ్ళు దీన్ని గనక ఆ కొవ్వు పైన అధిక బరువు ఉన్నవాళ్ళు, నడుము చుట్టూ కొవ్వు ఉన్నవాళ్ళు, నాభి పైన బానపొట్ట ఉన్నవాళ్ళు ఈ గుంటకల గలగరాకు యొక్క రసాన్ని రాత్రి సమయంలో రాస్తూ ఉన్నట్లయితే ఆ శరీరం పైన ఉన్న అధిక ఊబకాయం, కొవ్వు, బానపొట్ట ఇవన్నీ కూడా పూర్తిగా తగ్గిపోతాయి. ఇంకా చూడండి, అంటే ఆ కొవ్వు అంతా కరిగిపోతుంది అన్నమాట, వేగంగా కరిగిపోతుంది, మనిషి బాగా సన్నబడతాడు. ఇక ఇది వృద్ధాప్యంలో ఉన్నవారికి, ఎవరైతే కొంచెం పెద్ద వయసు వచ్చి బాధపడుతూ ఉన్నవారు, అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారో అలాంటి వారు ప్రతిరోజు ఉదయం ఈ యొక్క గుంటకలగరాకు యొక్క రసాన్ని కనుక రెండు స్పూన్లు తాగి పాలన్నంతో, అంటే పథ్యం బాగా ఉండాలి, పాలన్నంతో కనుక ఉప్పు లేకుండా భుజిస్తూ ఉన్నట్లయితే వారికి ఉన్న అన్ని రకాల సమస్యలు, రోగాలు, జబ్బులు అవన్నీ కూడా తగ్గిపోయి సంపూర్ణ ఆరోగ్యవంతులుగా వందేళ్ల పాటు ఎలాంటి ఇబ్బంది లేకుండా, ఎలాంటి కష్టం నష్టం లేకుండా, ఎలాంటి జబ్బు లేకుండా వాళ్ళైతే వందేళ్ల పాటు సంపూర్ణ ఆరోగ్యవంతులుగా ఉంటారు. ఇదొక సంజీవినిగా మనకు ఆయుర్వేద గ్రంథాలు చెప్తూ ఉన్నాయి. అయితే ప్రతిరోజు ఈ యొక్క ఆకుల యొక్క రసం, గుంటగలగరాకు యొక్క రసాన్ని ఒక స్పూన్ మోతాదుగా ప్రతి ఒక్కరు తీసుకోవచ్చు. స్త్రీ పురుషులు ఎవరైనా కూడా ప్రతి ఒక్కరు తీసుకోవడం ద్వారా సంపూర్ణ ఆరోగ్యవంతులుగా ఉండటమే కాకుండా మన శరీరంలో ఏ అవయవం పైన ఎలాంటి సమస్య ఉన్నా కూడా అది కూడా తగ్గిపోతుంది అని చెప్పి మనకు ఆయుర్వేద గ్రంథాలు చెప్తూ ఉన్నాయి. అయితే గుంటగలగరాకు అనగానే ప్రతి ఒక్కరు కూడా ఇది వెంట్రుకలకి బాగా పనిచేస్తుంది కదా, వెంట్రుకలు రాలకుండా ఇది బాగా కాపాడుతుంది, అలాగే వెంట్రుకలు నల్లగా బాగుంటాయి అనే ఒక ఆలోచన ఉంటుంది. కానీ దానికే కాకుండా ఇది కనీసం వంద రోగాలకి మందు దీనిలో ఉంది అని చెప్పి మనకు ఆయుర్వేద గ్రంథాలు చెప్తూ ఉన్నాయి. దీని యొక్క రసం అనేది సంజీవినితో సమానం. ఈ రసం తాగే వాళ్ళు వందేళ్ల పాటు పూర్తి ఆరోగ్యవంతులుగా ఉంటారు. ఇదైతే వాస్తవం. మరి ఈ యొక్క వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా షేర్ చేయండి. అందరికీ నమస్తే.